హలో అండి, welcome to Yummy Rides. ఈరోజు pakodi చేస్తున్నాను, ఈజీగా మునగాకుతోటి స్పెషల్ pakodi. మనం ఎప్పుడు ఆనియన్, ఆలు ఇలాంటివన్నీ బజ్జీలు చేస్తాం కదా, ఈరోజు స్నాక్, evening snacks చేద్దామని pakodi చేస్తున్నాను. దాంట్లో మంచి హెల్దీ ఇంగ్రీడియంట్ మునగాకు యాడ్ చేస్తున్నాను. మునగాకుతోటి pakodi చాలా బాగుంటుంది. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి, చూపిస్తాను ఏమేమి కావాలి, ఎలా చేయాలి. మరి మీరు చూడాలి కదా చేయాలంటే. శనగపిండి ఒక కప్పు తీసుకున్నాను. అట్లానే బియ్యపిండి కొంచెం క్రిస్పీనెస్ వస్తుందని బియ్యపిండి ఒక 3/4 కప్పు తీసుకున్నాను. కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం జీలకర్ర ఒక 2 స్పూన్లు, ఒక స్పూను ఓమా, మునగాకు మన మెయిన్ ఇంగ్రీడియంట్ మునగాకు. ఇది ఫ్రెష్, మన ఇంటి ముందట చెట్టు ఉంది, చెట్టు నుంచి ఇది కట్ చేసిన ఫ్రెష్ మునగాకు ఒక పెద్ద కప్పు అవుతుంది. ఒక 4-5 ఆనియన్స్, కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవే అండి ఇంగ్రీడియంట్స్. మనం శనగపిండి, బియ్యపిండి ఒక బౌల్లోకి వేసుకొని అలాగే ఈ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుందాము. మునగాకు అవి ఇవి ఉంటాయి కదా, ఒలుచుకొని పెట్టుకోవాలి. ఇలా అంతా ఒలుచుకొని ఫ్రెష్గా కడుక్కొని పెట్టుకుందాము, ఆకులన్నీ విడదీసి. అలాగే ఆయిల్ పెట్టేసుకొని, ఈ లోపు ఆయిల్ హీట్ ఎక్కుతుంది, ఆన్ చేసి పెట్టేసుకొని మనం పిండి కలిపే లోపల ఆయిల్ వేడెక్కుతుంది. శనగపిండి ఒక కప్పు తీసుకున్నాం కదా, ఇది మనం మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాము. అట్లనే బియ్యపిండి, ఇవి రెండు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి మనం కారం ఒక 2 స్పూన్ల కారం వేస్తున్నా, ఒక స్పూను సాల్ట్, ఒక పావు టీ స్పూను పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నా. అలాగే ఒక టీ స్పూను వాము. కొంచెం నలిపి ఇట్లా చేతుల మీద నలిపేస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఒక స్పూను. అట్లనే జీలకర్ర ఇలా వేసేసుకున్నాం కదా. దీన్ని ఒక్కసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వీటిని ఇలా కొంచెం నలిపేస్తే విడివిడిగా అయిపోతాయి ఆనియన్స్. ఇలా వేసేసుకోవాలి.
ఇందులోకే ఇప్పుడు మునగాకు ఉంటుంది కదా, ఈ మునగాకును మంచిగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాం. వాటర్ అంతా తీసేసి దీన్ని కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఇవన్నీ బౌల్ వేసుకున్నాం కదా. అలాగే కొంచెం సోడా అండి, వంట సోడా, ఇది ఒక పావు టీ స్పూను వంట సోడా వేసేసి అట్లనే కొంచెం నువ్వులు యాడ్ చేస్తున్నా, మంచి టేస్ట్ వస్తుంది, అక్కడక్కడ చూడడానికి కూడా బాగుంటుంది. అందుకని ఒక 2 టీ స్పూన్లు నువ్వులు కదా. ఇప్పుడు పిండిని ఈ మనకు ఇవన్నీ వేసినవి ఒకసారి పొడి పొడిగా ముందు కలుపుకోండి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే పల్చగా అయిపోతుంది. అందుకని దీనికి వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి లైట్గా వాటర్ చల్లుకుంటూ కలుపుకుందాం. కొంచెం లైట్గా వాటర్ వేసుకుందాం. మరి ఎక్కువ వాటర్ ఏమి అవసరం లేదండి. ఇది చూడండి, ఇట్లా కలపాలి. మనం పకోడీలకు ఎలా కలుపుకుంటామో అట్లా కలుపుకొని ఇదిగా కలుపుకొని ఆయిల్ వేడైంది. కొంచెం చిన్న పీస్ వేసి చూస్తే మనకు ఆయిల్ వేడైందో తెలుస్తుంది. వేడెక్కింది. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని దీన్ని ఇలా తీసుకొని ఎక్కువ తీసుకొని చిన్న చిన్నగా పకోడీలాగా చిన్న చిన్నగా వేసేసుకోవడమే. ఇలా వేసేసుకొని హై ఫ్లేమ్ మీద కాల్చుకుంటే అవి మాడిపోతాయి, లోపల ఉడకదు. సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చాలా హెల్త్కి మంచిదండి munagaku. 300 రోగాలను నయం చేసే గుణం ఉంటుంది అంటారు కదా మన మునగాకి. అందుకని ఎక్కువగా వాడండి. ఇది దొరకకపోతే తెచ్చుకోండి. ఎక్కడ ఒక చెట్టు పెట్టుకున్నామంటే ఎంతంటే అంత ఆకు కాయలే కాదండి, దీనికి ఆకులో కూడా మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. తప్పకుండా వాడాల్సిన ఆకు కూర అండి ఇది. మన పిల్లలైతే ఇలా pakodi చేస్తే ఆనియన్ pakodi, ఈ ఉల్లిగడ్డ మన ఆలు pakodi ఇలాంటివి తింటారు కదా. ఈ మనం ఆకు వేసామంటే తినరు, అందుకని వాళ్ళకి చెప్పకుండా వేసేయండి. అసలు టేస్ట్ అసలు తెలియదండి, మనం మునగాకు వేసామని చెప్తే కానీ వాళ్ళకి అర్థం కాదు. ఎవరికైనా ఊరికే pakodi చేసే కంటే ఇలా హెల్దీ pakodi చేసుకొని తినండి, ఎంత బాగుంటుందో. evening snacks కానీ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేసి పెట్టండి. అబ్బా ఏం వేసి చేసావు అని తప్పకుండా మిమ్మల్ని రెసిపీ అడిగి మరీ వెళ్తారండి. ఇది మాత్రం గ్యారంటీ, ఖచ్చితంగా చేసుకొని తినండి. munagaku ఎలా వీలైతే అలా వాడండి, చాలా ఎక్కువగా వాడండి. పచ్చడి చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, పొడి చేసుకోవచ్చు, చాలా రకాలుగా మనం యూజ్ చేయొచ్చు. దీన్ని మన చేతి స్పెషల్ అంటే మన వంటింట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి ఈ ఆకును యూజ్ చేసి ఎన్ని రెసిపీస్ అయినా చేయొచ్చండి. హెల్దీ రెసిపీస్ చేయాలండి. మన చేతిలో ఉన్నదే, మనం ఏది పెడితే అది పిల్లలైనా మన ఇంట్లో వాళ్ళైనా తింటారు కాబట్టి వాళ్ళని హెల్దీగా ఉంచండి. ఇలా హెల్దీ హెల్దీ రెసిపీస్ చేస్తూ తినిపించండి. ఇదిగోండి, కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, ఇంకా కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. కొంచెం కలర్ చేంజ్ అయితే మళ్ళీ తీసిన తర్వాత కూడా కలర్ చేంజ్ అవుతాయి కాబట్టి తీసేసుకుందాము. చూడండి, గలగల సౌండ్ వస్తుంది ప్లేట్లో వేస్తుంటేనే. కరకరలాడే pakodi రెడీ అయిపోతుంది. సైడ్ డిష్కి కానీ, మనకు evening snacks కానీ, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఈజీగా పిండ్లు ఉంటే రెడీగా ఉన్నాయనుకోండి, ఫటాఫట 5 నిమిషాల్లో చేసి పెట్టేయచ్చు. సింపుల్ రెసిపీ కదండి. ఇలా సింపుల్ సింపుల్ హెల్దీ రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, చూడండి, ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చాయి, మీకు టేస్ట్ బాగున్నాయా, ఎలా వచ్చాయి, ట్రై చేయండి, మీకు నచ్చుతాయి. మన ఛానల్లో అన్ని హెల్దీ రెసిపీసే ఉంటాయి ఎక్కువగా, చూస్తూ ఉండండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. హెల్దీ ఫుడ్ తినాలి కదండి మరి, అందుకని అందరికీ షేర్ చేయిస్తూ ఉండండి. చూడండి, ఫ్రై అయినాయి కదా, ఎక్కువ రెడ్ కలర్లో రావద్దు, మనం తీసిన తర్వాత కూడా కలర్ చేంజ్ అవుతున్నాయి. చూడండి ఎంత బాగా కరకరలాడుతూ వచ్చినాయో. మనం పప్పు, పప్పుచారు ఇలాంటి సాంబార్ లాంటివి చేసుకొని ఈ యొక్క pakodi చేసి పెట్టుకున్నా కూడా మంచిగా హ్యాపీగా తినేయచ్చు. వేడి pakodi, munagaku pakodi రెడీ అయిపోయింది. కరకరలాడే pakodi రెడీ అయిపోయింది. మరి టేస్ట్ చూద్దామా? నాకైతే ఎప్పుడు తినాలా అనిపిస్తుందండి, మీకు అలాగే ఉంది కదా. హెల్దీ ఇంగ్రీడియంట్ యాడ్ చేసాం కాబట్టి మీకు తినాలని ఉంటుంది ఖచ్చితంగా. ఇలాగే చెయ్యండి, munagaku తెచ్చుకొని చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. రెగ్యులర్గా చేస్తారు. పైన కరకర, మనం ఆనియన్ వేస్తాం కాబట్టి కొంచెం సాఫ్ట్, చాలా బాగా వచ్చిందండి. సేమ్ ఇలాగే ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అదిరిపోయిందండి, అసలు మాటలు రావట్లేదండి. ఇంకా నేను తింటూ ఉంటాను. మీరు చేయాలంటే మన ఛానల్లో వెళ్ళి చూసి ఇలాగే ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరినీ హెల్తీగా ఉంచండి, హెల్తీ రెసిపీస్ చేసుకొని తినండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఉంటానండి, ఇంకొక వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.